కడప నగరపాలక సంస్థకు స్వచ్ఛ సర్వేక్షణలో 31వ ర్యాంకు రావడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే మాధవీరెడ్డి అన్నారు. రాష్ట్ర స్థాయిలో కడప నగరానికి 3వ ర్యాంకు దక్కిందన్నారు. ఏడాది నుంచి మన కడప స్వచ్ఛ కడప కార్యక్రమం చేయటం వల్లే ఈ ఘనత లభించిందన్నారు. కార్మికుల సమ్మె కారణంగా ప్రస్తుతం కడపలో తాగునీటి కష్టాలు ఉన్నాయన్నారు. ఈ సమస్యను మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లామని, త్వరలో తాగునీటి సమస్య పరిష్కారమవుతుందన్నారు.
కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ సర్వేక్షణ్ లో ర్యాంకులను విడుదల చేసింది 2024 నుంచి 25 వరకు. అందులో మన కడపకి రాష్ట్రంలో 3వ ర్యాంకు, అలాగనే జాతీయ స్థాయిలో 31వ ర్యాంకు వచ్చింది. అంతకు మునుపు మనకి 58వ ర్యాంక్ వచ్చింది జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంక్ వచ్చింది. సంవత్సరం కాలంగా మన కడప స్వచ్ఛ కడప అనే ప్రోగ్రాం చేసుకుంటూ ప్రజలతో మమేకమయ్యి కార్పొరేషన్ సంబంధించిన సిబ్బందితో అధికారులతో కలిసి ఈరోజు గట్టిగా ప్రయత్నం చేసి కష్టపడ్డాం కాబట్టి ఈరోజు మనము 100% ముందుకు వచ్చేసాం. కానీ ఈ యొక్క సోర్స్ సెగ్రిగేషన్లో కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నాం, 48%లో ఉన్నాం. దీన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.